చిక్పేట్ దొన్నె బిర్యానీ ఇప్పుడు Tirupati ప్రజలకు నోరూరిస్తోంది. ఆదివారం ఉదయం సినీ నటుడు శివాజీ చిక్పేట్ దొన్నె బిర్యానీ రెస్టారెంట్ను ప్రారంభించారు. Tirupati లీలామహల్ సమీపంలోని మున్సిపల్ ప్రకాశం పార్క్ ఎదురుగా పిజ్జా హట్ మిద్దెపైన చిక్పేట్ దొన్నె బిర్యానీ రెస్టారెంట్ను సినీ నటుడు శివాజీ ఆదివారం ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా శివాజీ మాట్లాడుతూ చిక్పేట్ దొన్నె బిర్యానీ రెస్టారెంట్ కర్ణాటక రాష్ట్రంలో చాలా ఫేమస్ అని, వ్యాపార రంగంలో యువతను ప్రోత్సహించడానికి తాను ఈ రెస్టారెంట్ను ప్రారంభించానని తెలియజేశారు. అందరూ చిక్పేట్ రెస్టారెంట్కు వచ్చి ఆహార పదార్థాల రుచి చూడాలని Tirupati ప్రజానీకానికి విజ్ఞప్తి చేశారు. రెస్టారెంట్ యాజమాన్యాన్ని అభినందించారు. Tirupati లో మరిన్ని శాఖలు ప్రారంభించాలని ఆకాంక్షించారు.
Tirupati లో మున్సిపల్ పార్క్ ఎదురుగా చిక్పేట్ దొన్నె బిర్యానీ, ఇది కర్ణాటకలో బాగా ఫేమస్. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఫుడ్ లవర్నే, కాకపోతే బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత తినదలుచుకోవాలా ఇంకా, కానీ చాలా బాగుంటుంది ఇది. పైగా ఇదేదో నేను కమర్షియల్గా రాలేదండి, నేనేదో డబ్బులు తీసుకొని ఇక్కడికి వచ్చి వీళ్ళది ఓపెన్ చేసి అట్లా రాలేదు నేను. మనవాళ్ళు నాకు బాగా కావాల్సిన వాళ్ళు. సరే, మన దివాకర్ గారు ఉన్నారు కదా డాలర్స్, ఆయన నాకు మంచి మిత్రుడు, వ్యాపార పరంగా, పార్టీల పరంగా కాదు. సో మన వీళ్ళందరూ మనవాళ్ళు కావాల్సిన వాళ్ళు. సరే అడిగితే సరే ఖచ్చితంగా వస్తా అని చెప్పిన. ఈరోజు ఈ మున్సిపల్ పార్క్ ఎదురుగా Tirupati లో టౌన్లో మొదలైంది ఈ పాయింట్. చాలా బాగుంటుంది, ఒకసారి వచ్చి తిని, అంటే కుర్రాళ్ళు కదా, ఎంకరేజ్ చేయండి. కుర్రాళ్ళని ఎంకరేజ్ చేస్తేనే. నాకు ఒకటే ఆశ్చర్యం ఏంటంటే ఇలాంటి వాటికి వస్తారు కానీ తినరు. సినిమా వాళ్ళు చూడటానికి వస్తారు, తింటే కదా టేస్ట్ తెలిసేది, తినాలా, తింటే కదా తెలిసేది. ఏమి నుంచి తీసపోయేది ఏం లే, మనం శుభ్రంగా తృప్తిగా తినండి, పొద్దున్నే లేచి పరిగెత్తండి.
రెస్టారెంట్ అధినేత నితిన్ సాయి మాట్లాడుతూ తమ రెస్టారెంట్లో కొలెస్ట్రాల్, ఫ్యాట్ కంటెంట్ తక్కువ గల అన్ని రకాల ఆహార పదార్థాలు లభ్యమవుతాయని తెలియజేశారు. Tirupati లో అధికృత దొన్నె బిర్యానీ రెస్టారెంట్ తమదేనని, శనగ నూనెతో అన్ని రకాల ఆహార పదార్థాలు శుచిగా, శుభ్రతగా, రుచిగా, నాణ్యతగా ఉంటాయని తెలియజేశారు.
బిర్యానీ అని అంటే ఇలా మీరు చూస్తున్నారు కదా, ఆకులో వస్తుంది అనమాట, అరిటాకు ఇది. అండ్ నార్మల్ బిర్యానీ కంటే ఇది చిట్టి ముత్యాల రైస్తో చేస్తారు. దీంట్లో ఉన్న కొలెస్ట్రాల్, ఫ్యాట్ కంటెంట్ కూడా కొంచెం తక్కువ. దీన్ని మనం ప్యూర్ గ్రౌండ్నట్ ఆయిల్తో చేస్తాము, చిట్టి ముత్యాల రైస్. అండ్ Tirupati లో ఇదే అథెంటిక్ దొన్నె బిర్యానీ. ఇది మనం Tirupati లో ఇదే ఫస్ట్ ఫ్రాంచైజ్.
ఫస్ట్ ఫ్రాంచైజ్ Tirupati లో. మన నియరెస్ట్ రీజన్లో కూడా నియరెస్ట్ రీజన్లో కూడా ఎక్కడ లేవు ఈ ఫ్రాంచైజ్.
Tirupati లో ఇది తప్ప ఇంకేమీ లేవు. అండ్ ఇక్కడ మనకు వచ్చిన ఫేమస్ వచ్చి క్షత్రియ కబాబ్ చికెన్ బిర్యానీ. ఇది మనకు ఈ ఫ్రాంచైజీలో ఉన్న స్టార్ ఐటమ్ క్షత్రియ కబాబ్. ఇక్కడ చికెనే కాకుండా మటన్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, లైక్ పాయా, నల్లి గోష్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఫిష్లో కూడా అంజల్ తవా ఫ్రై, బాంగ్డా ఫ్రై, ఇలా ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇది కంప్లీట్ అథెంటిక్ బిర్యానీ హౌస్. మీకు అన్నీ ఇక్కడ హెల్దీగా, నీట్గా, హైజీన్గా ఫస్ట్ ఉంటుంది అండ్ వెరీ హెల్దీ. మీరు ఇంట్లో ఎలా అయితే చేసుకుంటారో, ఎలా అయితే టేస్ట్ వస్తుందో, the same authentic feel మేము ఇక్కడ తీసుకొని వస్తున్నాము. And we two youngsters are trying to come into this food industry కొత్తగా. సో అందరూ వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి అని మేము కోరుకుంటున్నాము.
ఇది దోని బిర్యానీ చేయాలని ఎందుకు అనిపించింది మీకు మామూలుగా?
అంటే మనకి యూజువల్లీ Tirupati లో ఎక్కడా లేదు ఇది.
ఎలా?
మనం మంచి అథెంటిక్ దొన్నె బిర్యానీ Tirupati లో ఎక్కడ దొరకదు. యూజువల్లీ ఒకరు ఇద్దరు లోకల్గా స్టార్ట్ చేశారు కానీ, సో మనకి అథెంటిక్గా ఫీడ్బ్యాక్, మన లోకల్ ఫీడ్బ్యాక్లో అందరూ బెంగళూరు వెళ్ళి తినొచ్చే వాళ్ళు ఉన్నారు ఈ ఫ్రాంచైజ్లో. డాక్టర్స్ అయితే కానివ్వండి, పెద్ద పెద్ద బిల్డర్స్ అయితే కానివ్వండి, అందరూ ఆ ఫీడ్బ్యాక్ తీసుకొని మనం ఈ ఫ్రాంచైజ్కి వెళ్ళాల్సి వచ్చింది. అండ్ మోరోవర్ లాస్ట్ టూ ఇయర్స్గా మేము తింటూ ఉన్నాం ఇది. సో దీనికన్నా బెటర్ చాయిస్ మాకు దొరకలేదు. అండ్ Tirupati లో బెస్ట్ అథెంటిక్ ఈ దొన్నె బిర్యానీ మీకు ఎక్కడ దొరకదు. One and only franchise.
It is only one of the kind biryani.
Swiggy ఉందా? Swiggy, Zomato.
Swiggy, Zomato రెండు ఉన్నాయి.
Swiggy, Zomato కూడా ఇనిషియేట్ చేస్తారు. సో ఆన్లైన్ ఆర్డర్ చేసుకొని మీరు.
మేము పార్టీ ఆర్డర్స్ కూడా తీసుకుంటాము. మీకు ఎనీ బల్క్ ఆర్డర్స్ మీరు టూ డేస్ ముందు మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము ఎంత క్వాంటిటీ అయినా కూడా మేము సర్వ్ చేయడానికి రెడీగా ఉన్నాం సార్.
ఫంక్షన్ హాల్ అలాంటిది ఏమన్నా పెట్టారా? ఇది ఒకటే.
లేదు, రెస్టారెంట్, కంప్లీట్
రెస్టారెంట్.
మా- మామూలుగా దీనికి ఎక్కువ స్పెషల్ అనేది.
రెస్టారెంట్.